సెలయేర్లు, కొండలు, కోనలు ఎన్నున్నా శుద్ధమైన నీరు లేదు ఒకనాడు ఆదిలాబాద్ జిల్లా ప్రజలు తాగడానికి. అనేక రోగాలు పరిశుద్ధంగా లేని నీటి వల్లనే వస్తాయని చెప్పి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎన్నోసార్లు చెప్పింది, మనందరికీ తెలిసిన విషయమే. మానవులకు సంక్రమించేటువంటి లేదా వచ్చేటువంటి వ్యాధులలో 70% వ్యాధులు శుభ్రమైన నీరు లేకనే వస్తాయి.
4,000 కోట్లతో తీసుకోవాలి.
అటువంటిది అద్భుతమైనటువంటి మిషన్ భగీరథ పథకం ద్వారా ఆదిలాబాద్ జిల్లాలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మొత్తం తెలంగాణ చేసినాం.
ఉమ్మడి.
ఇవాళ ఆదిలాబాద్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆదిలాబాద్ ప్రస్తావన నేను చేస్తున్నా. ప్రతి ఆదివాసీ గిరిజన గూడానికి, ప్రతి గ్రామానికి, ప్రతి తండాకి ఇలా శుద్ధమైనటువంటి నీటినిచ్చి వసతుల కల్పన చేసి ప్రజలు రోగాల బారిన పడకుండా కాపాడుకున్నది తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం.